వైఎస్ఆర్సీపీ నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈరోజు పగటి కలలు కంటూ ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలి, అన్యాయంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఇబ్బందులు పెట్టిన వాళ్ళని తొక్కిపెట్టి నారదీయాలని చెప్పేసి నా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈరోజు మద్యం కుంభకోణంలో ఏ విధంగా పక్కాగా దొరికిపోయారో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వాన్ని కొనసాగిస్తారు ఈ రాష్ట్ర ప్రజలు. మళ్ళీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని చేసుకుంటారు కానీ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరం లేదని చెప్పేసి బడుగు బలహీన వర్గాల వారందరూ కూడా కంఠాపదంతో చెప్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మా బతుకుల్లో చీకట్లు నింపాడు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన చెప్పిన సూపర్ 6 ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ పోతూ రాష్ట్రాన్ని ఒక పక్క అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాడు. రాష్ట్రానికి కంపెనీలు ఇస్తూ ఉన్నాడు. ఇంకెందుకు మాకు జగన్మోహన్ రెడ్డి? మాకు జగన్మోహన్ రెడ్డి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి వస్తే హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తారని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రజలే చెవులు కొరుక్కుంటూ ఉన్నారు. బైరెడ్డి, మీ కల కలగానే మిగిలిపోద్ది. మీ జగన్మోహన్ రెడ్డి మరొకసారి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేది లేదు. మరొకసారి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు.